ఉమ్మడి విజయనగరం జిల్లాలో శివరాత్రి సందడి నెలకొంది. శంభో శంకర అంటూ భక్తులు నీలకంఠేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. విజయనగరంలో పశుపతిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ప్రముఖ క్షేత్రం రామతీర్థానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. శివాలయం వీధిలోని ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంలో పాలాభిషేకాలు, రుద్రాభిషేకాలు చేశారు. ఎస్కోట మండలం పుణ్యగిరిలోని సన్యాసేశ్వరుడు ఆలయానికి భక్తులు పోటెత్తారు. మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్ దేవదేవుని సేవలో తరించారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయితిలోని పురాతన భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నారు. మల్లికార్జున స్వామికి అభిషేకాలు చేశారు.
శివోహం శివోహం శివోహం.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి దర్శించుకున్నారు. స్వామి అమ్మవార్లకు మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలు సుఖశాంతులు ప్రసాదించాలని స్వామివారిని ప్రార్థించినట్టు చెప్పారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వీరభద్రస్వామిని గజవాహనంపై ఊరేగించారు.
न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्।
దక్షిణ కాశీగా పేరుగాంచిన ఏలూరు జిల్లా కలిదిండిలోని స్వయంభూ శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు వైభవోపేతంగా నిర్వహించారు. పంచబుగ్గల కోనేరులో స్నానాలు ఆచరించి భక్తులు పూజలు చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో శివరాత్రి శోభ నెలకొంది. గవిమఠం శ్రీ గవి సిద్ధేశ్వర స్వామి, జరుట్ల రాంపురం శ్రీ రామలింగేశ్వర స్వామి, కూడేరు జోడులింగాల సంగమేశ్వర స్వామి ఆలయాల్లో అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
च वायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादं न चोपस्थपायुः।
తిరుపతి ఇస్కాన్ రోడ్లోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి ఆలయంలో శివరాత్రి వేడుకలు వినూత్నంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో కైలాస పర్వతం మంచు కొండలపై పద్మసింహాసనం మీద శివుడు ఆసీనుడైనట్లు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కమలంపై అధిష్ఠించిన ముక్కంటిని దర్శించుకుని భక్తులు తన్మయత్వం పొందుతున్నారు.